పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారు అని ఎన్నికలకు ముందు ఆయన ఒక మాట అయితే అన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాలు లెక్కల ప్రకారం మనం కనుక చూసినట్లయితే గడిచిన మూడు సంవత్సరాలలో భారతదేశంలో మిస్ అయిన మహిళలు బాలికల సంఖ్య, ఈ మిస్సింగ్ కేసుల సంఖ్య ఎలా ఉంది అని అంటే గడిచిన మూడు సంవత్సరాలలో పది లక్షలకు పైగా మిస్సింగ్ కేసులు అనేవి పోలీస్ స్టేషన్లలో నమోదయ్యాయి. అయితే ఈ మిస్ అయిన కేసులలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనం చూసినట్లయితే తెలంగాణలో గడిచిన మూడు సంవత్సరాలలో ముప్పై నాలుగు వేల నాలుగు వందల మంది మహిళలు మిస్ అయిపోయారు, మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. అలాగే ఎనిమిది వేల మంది బాలికలు మిస్ అయిపోయారు, మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ కనుక మనం చూసినట్లయితే గడిచిన మూడు సంవత్సరాలలో ఇరవై రెండు వేల తొమ్మిది వందల మంది మహిళలు మిస్ అయ్యారు, మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. అలాగే ఏడు వేల మంది బాలికలు మిస్ అయినట్లు అక్కడ గణాంకాలు చెప్తూ ఉన్నాయి. ఇక మనం చూసినట్లయితే సరాసరున సగటున ప్రతిరోజు భారతదేశంలో ఇరవై ఎనిమిది మంది మహిళలు ఒక రోజుకి ఇలా కిడ్నాప్ అయ్యి మిస్ అవుతూ మిస్సింగ్ కేసులు నమోదవుతూ ఉన్నాయి. అలాగే ముగ్గురు బాలికలు ప్రతిరోజు ఇలా కిడ్నాప్ అయిపోయి కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పోలీసులు ఈ కేసులు నమోదైన తర్వాత ఎంతో కొంతమందిని అయితే ఛేదించి తీసుకుని వస్తూ ఉన్నారు. వాళ్ళు చెబుతున్నటువంటి సమాచారం ఏంటి అని అంటే బాలికలనైతేనేమో ఇతర దేశాలకి అమ్మివేస్తున్నారని, మరియు మహిళలనైతే వ్యభిచార గృహాలకి అమ్మివేసి ఆ వ్యభిచార గృహాల్లో మగ్గి చచ్చిపోతున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చండి ఈ కేసుల తీవ్రత ఎలా ఉంది అని అంటే అమ్మాయి కానీ మహిళ కానీ చిన్నపిల్లలు కానీ బయటికి వెళ్ళాలి అంటే భయంతో హడలిపోయే పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి ఎవరూ కూడా మహిళలను కానీ బాలికలను కానీ సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఉండకుండా, ఒంటరిగా ప్రయాణం చేయకుండా ఉండేలాగానే చూసుకోవాలని మనవి.